ఒక జింక తన పిల్లకు చెప్పిందట, జింక పిల్లకు, దయచేసి నువ్వు బయటికి వెళ్ళొద్దు, ఈ అరణ్యములో క్రూర మృగాలు ఉన్నాయి, దేని నోట పడ్డా దానికి నువ్వు ఆహారం అయిపోతావు, నేను తిరిగి ఇంటికి వచ్చేంత వరకు నువ్వు క్షేమంగా ఉండాలి అంటే నువ్వు ఇంట్లోనే ఉండు, నీకేదైనా మేత కావాలంటే నేను తీసుకొచ్చి పెడతానదట. తల్లి వెళ్ళిన కొంత సమయానికి తల ఊపిన పిల్ల, ఆ జింక పిల్ల, తల్లి మాట చెవిన పెట్టక బయట ప్రపంచం ఎలా ఉంటుందో చెప్పింది కదా బయటికి వెళ్ళొద్దని, బయట ప్రపంచం ఎలా ఉంటుందో ఒకసారి వెళ్ళి చూడాలనుకున్నది, వెళ్ళింది. ఈలోపు ఒక పులి వచ్చింది, జింక పిల్లను పట్టుకుంది. పట్టుకున్న పులి రెండు చెవులు కొరికి తిన్నది. ఈలోపు తల్లి జింక వచ్చిందట. వచ్చి ఆ పిల్లని చూసి ఏడ్చుకుని బాధపడుతుంటే ఆ పక్కన చూస్తూ బాధపడుతున్న మరొక జంతువు అన్నదట, అయ్యో నీ పిల్లకు, నీ జింక పిల్లకు చెవులు లేవు, ఆ పులేదో వచ్చి చెవులు తినేసింది శుభ్రంగా, దానికి చెవులు లేవు అంటే ఆ జింక అన్నదట, తల్లి జింక, నిజంగా దానికి చెవులే ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. బైబిల్ ఒక మాట చెప్తుంది, చెవులు గలవాడు వినుగాక. ఈ మాటలు వినే వాళ్ళకి నిజంగా చెవులుంటే మన బ్రతుకులు బాగుపడతాయి. కొంతమంది దేవుని వాక్యం వింటారు, ఈ చెవుల నుంచి ఈ చెవులోకి, ఈ చెవుల నుంచి ఈ చెవులోకి పోద్ది, కానీ గుండెల్లోకి పోదు. దేవుడేమో హృదయం అనే పలక మీద ఈ మాటల్ని రాసుకోమంటున్నారు. చెవుల ఆనందం. ఎవరైనా వాక్యం కొంచెం బాగా చెప్తే బాగుందని మార్కులు వేస్తాం. అక్కడ బాగుందా బాగలేదంటానికి నువ్వెవరివి? నువ్వేమన్నా సైంటిస్ట్వా, లేకుంటే నువ్వేమన్నా టీచర్వే? బాగుంది కదా కావాల్సింది, బాగుపడటం కావాలి. ఆదాము ఓర్చుకోగలిగిండు, నిగ్రహముతో ఉన్నాడు. ఒకవేళ ఆదాముకు కూడా తినాలని ఆశ ఉంటే ఉండొచ్చేమో. వద్దన్న పండు ఎలా ఉంటుందో, రోజు ఇదే పండు తింటున్నాం కదా, ఒకసారి ఆ పండు కూడా తింటే బాగుంటుంది అనిపించిందేమో. క్రైస్తవ్యంలోకి వచ్చి యేసు ప్రభులు వారిని నమ్ముకొని బాప్తీసం తీసుకోగానే ఆటోమేటిక్గా మన శరీరంలో ఉన్న కోరికలన్నీ చచ్చిపోవు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బాప్తిస్మము తీసుకొనక ముందు ఆ కోరికలు వస్తే చేసినాం, బాప్తిస్మము తీసుకున్న తర్వాత అవి వచ్చిన వాటిని మనము చంపేసుకుంటాం. అదే ఒక తేడా. ఈ శరీరాన్ని అప్పుడు ఇచ్చలవిడిగా లోకానికి అప్పగించను, ఇప్పుడు అదే శరీరం అదే కోరికలు నీలో ఉన్న వాటిని అణసివేసి ఆత్మకును ప్రాముఖ్యత ఇస్తావు. అప్పుడు జయించలేదు, ఇప్పుడు మాత్రము జయించాలి. అప్పుడు నోటికి బూతులు వస్తే తిట్టినము, ఇప్పుడు ఆపుకోవాలి. ఇప్పుడు కూడా వస్తాయి, ఇప్పుడు కూడా బూతులు వస్తాయి, ఎక్కడికి పోవు అవి. ఏమండి, సేవకుడిని తిట్టమనండి ఎన్ని తిడతాడో, విశ్వాసిని తిట్టమనని ఎన్ని తిడతాడో, ఎక్కడికి పోవు, అన్నీ ఉంటాయి. కానీ అప్పుడేమో వచ్చినవన్నీ వెంటనే పాటించినము. ఇప్పుడు ఏం చేయాలి? ఏ ఆలోచన వచ్చిన వాటిని పాతి పెట్టాలి. అప్పటికిప్పటికి తేడా ఇదే. అంటే యేసు ప్రభుల వారు నిన్ను ఎంతవరకు మారుస్తాడు అంటే బాప్తిస్మ ఇవ్వడం వరకే. ఇక నువ్వు మార్చుకోవాలి నిన్ను. దేవుని సేవకుడు ఎంతవరకు మారుస్తాడు అంటే వాక్యం చెప్పడం వరకే. ఇంకా నువ్వు మార్చుకోవాలి నిన్ను.